ఏమన్నా? ఏమన్నా?
ఎవరు వాడు కాయలు కావాలి? ఎవరు వాడు కాయలు? కాయలు
సరే, సరే.
ఏం ఊరు మడ్డ పోయి వచ్చినావు? ఊర్లో కాబట్టి పోలీసు ఇక్కడ. హలో, ఏ ప్రభు దేవుడు మీ తోలు దేవుడు కాదా?
నేను తప్పుగా మాట్లాడినా?
బాబాయ్ ఫస్ట్.
ఎవరు? నేను అట్లా మాట్లాడినానా? మాట్లాడలేదు.
ఇప్పుడు
ఎందుకంత కోపం అవుతావు? నేను అలా అసలు మాట్లాడలేదు.
సరే, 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 పోయి, పోయి, పోయి.
నీకు వద్దంటే నువ్వు ఖాళీగా కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడైనా కొండకు వెళ్తే మంచి కట్టెను కొడతారు. అదేవిధంగా మంచిగా కాయలు ఉన్నటువంటి చెట్టుని రాళ్ళు వేస్తారు. అదేవిధంగా ఈ రోజున మంచిగా ఉండాలి, మంచి మాటలు తీసుకోవాలి, మంచి మార్గం తెలుసుకోవాలి, మంచి మార్గంలో నడవాలని చెప్తుంటే అది చూసి అపవాది సాతానుగాడు తట్టుకోలేక చెలరేగిపోతూ దేవుని పిల్లల మీద వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నాడండి. ఇద్దరు త్రాగుబోతుల మధ్య జరిగిన వ్యతిరేకత, వారు సువార్త పత్రికలు తీసుకొని కాల్చేశారు. మీరు ఎంత వ్యతిరేకించినా, ఎంత హింసించినా, ఎంత బాధ పెట్టినా సరే, దేవుని ప్రేమను బట్టి మేము మీరు మంచి మార్గంలో ఉండాలి అని మీ దగ్గరకు వస్తున్నామండి. ఈ రోజున అపవాదికి నచ్చడం లేదు. ఏదైనా వయసు వచ్చినటువంటి వాళ్ళు ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రాం వేస్తే హ్యాపీగా నవ్వుకుంటూ సంతోషంగా చొల్లు గార్చుకుంటూ చూస్తారు. అదేవిధంగా ఏదైనా త్రాగుబోతులు విందులో పాల్గొనడానికి హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేవిధంగా ఏదైనా చెడు సాంగత్యములకు, చెడు పనులకు అందరూ ప్రోత్సహిస్తారు, అందరూ వెళ్తారు. కానీ ఒక మంచి చేస్తాము, మంచి మార్గంలో ఉండాలి, మంచి పనులకి అపవాదికి నచ్చడం లేదండి. నీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే తీసుకోవద్దు. నిన్నెవడు ఏం బలవంతం చేయలేదు కదా. ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, ఇష్టం లేని వారు తీసుకోరు. అది వారి వ్యక్తిగతం.